మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా phone number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము చాలా జ్యోతిషం విషయంలోనే చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయం గురించి మనము ప్రస్తావించదలుచుకున్నాము. అది ఏమిటి అన్నట్టయితే, జ్యోతిష్యంలో ముఖ్యంగా వక్రము, స్తంభన, అతిచారము అని చెప్పి ఈ మూడు కూడా ఇంచుమించుగా ఒకే రకానికి సంబంధించినటువంటి విషయాలు. కొన్ని గ్రహాలకు వక్రం మాత్రమే ఉంటుంది. కొన్ని గ్రహాలు అంటే ఏమేంటవి అన్నట్టయితే కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, ఈ ఐదు గ్రహాలకి వక్రం ఉంటుంది. రాహుకేతులు ఎప్పుడు వక్రంలోనే సంచరిస్తూ ఉంటారు కాబట్టి వారికి లేదు. సూర్యచంద్రుడికి ఎప్పుడు ఉండదు. ఈ వక్రం అనేటటువంటిది ఈ ఐదు గ్రహాలకు సంబంధించినటువంటి విషయం. ఇకపోతే స్తంభన అనేటటువంటిది ఉంటుంది. అది అది కూడా ఇంచుమించుగా ఇదే కోవకు చెందినటువంటిదే. అది అంగారకుడు అంటే మన కుజుడికి మాత్రమే వర్తిస్తూ ఉంటుంది. ఆయన మాత్రమే అంగ ఆ స్తంభన జరుగుతూ ఉంటుంది. కొన్ని రాసుల్లో వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి తిరగడం జరుగుతూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాలలో. ఇక గురువు దగ్గరికి వచ్చినట్టయితే ఈ గురువుకి కొన్ని సందర్భాల్లో వక్రిస్తూ ఉంటారు, కొన్ని సందర్భాల్లో అతిచారము కూడా ఉంటుంది. ఈ రెండు కూడా గురువుకి వర్తిస్తూ ఉంటాయి. అతిచారము అంటే ఏంటి, వక్రము అంటే ఏమిటి అంటే ఒక ఒక రా ఒక గ్రహము దాని యొక్క పరిధి, దాని యొక్క కక్ష్యలో తిరిగేటప్పుడు ఒక అన్నిటి కక్షలో ఒకే డిస్టెన్స్ లో ఒకే దూరంలో ఉండవు. కొన్నిటి యొక్క కక్ష చాలా చిన్నదిగా ఉంటుంది, కొన్నిటిది పెద్దదిగా ఉంటుంది. ఈ చిన్న కక్షలో తిరిగేటటువంటి ఈ రవి, బుధుడు వీళ్ళు ఉన్నారు చూడు, ఇంచుమించుగా నెల తిరుగుతారు కాబట్టి వారి కక్ష చాలా చిన్నదిగా ఉంటుంది. అలాగే ఒక శుక్రుణ్ణో మరొక మరి ఎవరో పెద్ద గ్రహాలు కనుక తీసుకున్నట్టయితే వారు బాగా పెద్దది ఉంటుంది. ఒక ఒక వృత్తం పూర్తిగా చూసుకురావాలి అన్నట్టయితే పన్నెండు రాసుల్ని వాళ్ళకి చాలా టైం పడుతుంది. అందుచేత వీళ్ళకి ఏంటంటే కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి అలా ఆ కారణం చేత ఆ ముందుకు వెళ్ళినటువంటి చిన్న వృత్తంలో తిరిగేటటువంటి గ్రహం ముందుకెళ్ళినట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ పెద్ద వృత్తంలో తిరిగేటటువంటిది వెనక్కి పడినట్టుగా కనిపిస్తుంది. నిజానికైతే వక్రము అనేది లేదు, కానీ ఫలితాలైతే అవే ఫలితాలు ఇస్తూ ఉంటాయి. వక్రం నుంచి చూసినా అక్కడి నుంచి ఏ స్థానంలో ఆయన కరెక్ట్గానే తిరుగుతున్నాడు, కానీ ఆయన అక్కడి నుంచి ఆ గ్రహం యొక్క రేస్ అంటే కిరణాలు ఏవైతే ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ మానవుడి మీద పడుతున్నాయో ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఆ రేస్ యొక్క ప్రభావమే మనిషి మీద కనిపిస్తూ ఉంటుంది. ఇది వక్రము. ఇక్కడ అతిచారము అంటే నిజానికి గురువు ఒక రాశిలో ఒక సంవత్సర కాలం పాటు ఉండాలి. కొన్ని అలాగే ఉంటారు కూడా. అప్పుడప్పుడు వక్రించడం అనేది మామూలు అనుకోండి. అప్పుడప్పుడు ఈ అతిచారం కూడా, అతిచారం అంటే ఒక్క రాశిలో సంవత్సర పారం కాలం పాటు ఉండవలసినటువంటి ఆ గ్రహం సంవత్సరము ఉండకుండా ముందుకు వెళ్ళిపోతుంది, మళ్ళీ కొద్ది కాలం తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది, అది వేరే విషయం. ఈ ముందుకు వెళ్ళిపోయేది ఏదైతే ఉన్నదో, ఏ రాశి నుంచి ఆ ఉండకుండా అక్కడ సంవత్సరం పాటు ఉండకుండా ముందుకు వెళ్ళిందో ఆ దాన్ని అతిచారము అంటారు. అంటే చరించడం అంటే తెలుసు కదా, కదలటం. అతిచారం అంటే స్పీడ్ గా కదలటం అని అర్థంలో మనం చెప్పుకోవచ్చు ముందుకి. ఇక్కడ ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి విషయం ఏమిటంటే, గురువు మనకి పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెలలో వరకు ఆయన మిథునంలోనే ఉంటారు. మిథునంలోనే సంవత్సరం కాలం ఉండాలి. కానీ పద్దెనిమిది తర్వాత ఏమవుతుందంటే పంతొమ్మిదో తారీఖు నుంచి ఆయన అతిచారం వలన కర్కాటక రాశి, మిథున రాశి తర్వాత వచ్చేటటువంటి కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. తద్వారా ఫలితాలు ఏమైనా మారతాయా? మారితే ఎవరికి అనుకూలంగా ఉంటాయి? ఏ ఏ రాశుల వారికి, పన్నెండు రాశులు కదండి, ఏ ఏ రాశుల వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి, ఏ ఏ రాశుల వారికి ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది ఇక్కడ మనం చెప్పుకోబోతున్నాం. అయితే దీనివల్ల మామూలుగా దేశమాన కాల పరిస్థితులు వేరుగా ఉంటుంది రిజల్ట్. మామూలుగా జాతక రీత్యా మనుషులకు సంబంధించినటువంటిది మామూలు ఫలితాలనే మనం చెప్పుకో ఇస్తుంది కూడా, ఈ విధంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక మరి మరొక విశేషం ఏంటంటే, ఈ మధ్యలో ఈ అతిచారంగా ఉన్నటువంటి కాలంలోనే ఆయన మరలా నవంబర్ పన్నెండు నుంచి మార్చి పద్నాలుగు వరకు ఆయన వక్రగతిలో కూడా ఉన్నారు. అతిచారమే ఒక విశేషం అనుకుంటే ఆ అతిచారంలో వక్రగతిలో ఉండటం అనేటటువంటి మరొక విశేషం. ఈ ఈ ఇటువంటివన్నీ కలిసి ఈ సంవత్సరంలో మనకు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మనం దాని గురించి చెప్పుకోబోతున్నాం. అయితే ఈ అతిచారం వల్ల మిథున రాశి నుంచి కర్కాటక రాశి వారికి, కర్కాటక రాశిలోనికి ఆయన ప్రవేశించడం ద్వారా వచ్చినటువంటి తేడా ఏమీ ఉండదు. కర్కాటక రాశిలో ఏ రాశి వారికైనా సరే కర్కాటక రాశిలో కనుక గురుడు ఉంటే ఏ ఫలితం, ఇప్పుడు మేషరాశి వారు ఉన్నారు, మేషరాశి వారికి కర్కాటకం నాలుగో రాశి అవుతుంది కాబట్టి నాలుగో స్థాన ఫలితాన్నే ఇస్తారు. అలాగే వృషభం ఉందనుకోండి, వృషభానికి మూడో రాశిలో కర్కాటకం అంతే కదండి, అంచేత మూడో రాశి ఫలితాన్ని ఇస్తారు. అక మిథునానికైతే రెండో స్థానంలో ఉన్నట్టుగా మనం పరిగణలో తీసుకుంటున్నాం కర్కాటకం. మిథున తర్వాత కర్కాటకమే కదండి, అంటే రెండో స్థానంలో ఫలితాన్ని ఇస్తారు. ఇప్పుడు కర్కాటకమే తీసుకున్నాం, కర్కాటకంలోకి వచ్చారు కాబట్టి అది జన్మ రాశిలో గురువు ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తారో అది ఇస్తారు. అదే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి విశేషం కూడా. అయితే ఈ వక్రంలోకి వచ్చిన తర్వాత ఫలితాలు ఏ విధంగా మారతాయా అని చాలా మందికి డౌట్ ఉంది. చాలా మంది నా దగ్గర నేర్చుకున్నటువంటి కొంతమంది శిష్యగణం అయితే కానివ్వండి, లేకపోతే వాళ్ళు ఈ వృత్తిలో ఉండొచ్చు, లేకపోవచ్చు, లేకపోతే వారి ఇంటి దగ్గర చదువుకున్నటువంటి ప్రాక్టీస్ చేసేవాళ్ళు కావచ్చు. చాలా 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 ఫోన్లు నాకు ఈ వక్రం గురించి, ఈ అతిచారం గురించి, ఈ అతిచారంలోనే వక్రం గురించి చాలా మంది ప్రశ్నించడం జరిగింది. అందుచేత నేను అనుకోవటం అటు ప్రేక్షకులతో పాటుగా ఇటు ఆస్ట్రాలజీ నేర్చుకున్నటువంటి, జ్యోతిష్యం నేర్చుకుంటున్నటువంటి విద్యార్థులు కానివ్వండి, అంటే వేరే ఎవరికో చెప్పాలని కాదు, వాళ్ళకు వాళ్ళు తెలుసుకోవాలని ఉద్దేశం కానివ్వండి, వారికి ఈ సంశయాలు తీరడానికి ఇందులో అవకాశం ఉంది. ఎందుకని అంటే ఇక్కడ వక్రంలోకి వచ్చినా కూడా అతిచారంలో ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తున్నారో వక్రంలో కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు గురువు. ఎందుకని అన్నట్టయితే వక్ర మార్గంలో సంచరించేటప్పుడు గురువుకు మిగతావన్నీ కూడా వెనక స్థాన ఫలితాన్ని సూచిస్తూ ఉంటాయి. ఇది మిగతా గ్రహాలన్నీ కుజుడు కానివ్వండి, కుజుడు కానివ్వండి, బుధుడు కానివ్వండి, శుక్రుడు కానివ్వండి, శని కాని, ఇవన్నీ వెనక రాశి యొక్క ఫలితాన్ని సూచించడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ గురువుకి మాత్రం ఒక ప్రత్యేకత ఉన్నదండి. అది ఏమిటి అన్నట్టయితే వక్రించి ఏ రాశిలో ఉంటే, ఏ రాశిలో ఉన్నా కూడా ఆ రాశి ఫలితాన్నే ఇస్తాడు. వక్రించినటువంటి గురువు ఏ రాశిలో ఉన్నారో దానికి వెనకటి రాశి ఫలితాలు ఇవ్వటం అనేది లేదు. ఏ రాశిలో ఉన్నారో అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అలాగే అతిచారం వల్ల అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు, వక్ర వక్రగతిలో కూడా అదే ఫలితాలు ఇస్తున్నారు. కాబట్టి విశేషమైనటువంటి ఫలితాలు అయితే లేవు.